అప్పుడు మనం దేన్నైతే ప్రేమిస్తున్నామో, మనం దేన్నైతే ఎంత ఎక్కువగా ఇష్టపడుతున్నామో దానిని మనం దేవునికి ఇవ్వడానికి సంకోచిస్తున్నామా, ఆలోచిస్తున్నామా, అవిధేయతను చూపిస్తున్నామా, లేక ఆలస్యం చేస్తున్నామా అనేది ప్రస్ఫుటంగా బయటపడుతుంది. దేవుని బిడ్డలారా, మనం దేవుని కంటే దేన్ని ఎక్కువ ప్రేమించరాదు. దేవుని కంటే ధనాన్ని కానీ, దేవుని కంటే పిల్లల్ని కానీ, దేవుని కంటే కుటుంబాన్ని కానీ, దేవుని కంటే ఉద్యోగాన్ని కానీ ప్రేమించకూడదు. ఎందుకంటే ఈ జీవితం దేవుడిచ్చింది, ఈ సమయం దేవుడిచ్చింది, ఆయుష్ దేవుడిచ్చింది, ఈ బ్రతుకు దేవుడిచ్చింది. దేవుని బిడ్డలారా, ఆ దేవుని దేవునికి ఇవ్వడానికి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు.